హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో చాలా క్రిస్పీగా ఉండే స్వీట్ కార్న్ రెసిపీ అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మనం చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ కార్న్ వడ అనేది పిల్లలకి చాలా చక్కగా నచ్చుతుందండి. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా కూడా అవుతుంది. చాలా తక్కువ టైంలో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ కార్న్ తయారు చేసుకోవడానికి కొంచెం ముదురుగా ఉన్న స్వీట్ కార్న్ అయితే తీసుకోవాలండి. వడ తయారు చేసుకుంటున్నాం కదా, ఇవన్నీ ఒక పీసెస్లో తీసుకొని ఒక కప్పులోకి అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో అయితే వేసుకొని మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా వాటర్ ఏమీ వేయకుండా కొంచెం బరకగా ఉండేటట్టయితే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మనం వడ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, మరీ సాఫ్ట్గా ఉంటే మనకు టేస్ట్ అనేది ఉండదండి. ఇందులోకి ఎటువంటి వాటర్ వేయకుండా అవే మిక్సీ అయితే ఆడుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఆడుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. మీకు కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను 5 అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 5-6 వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ అయితే ఆడుకొని ఒక స్పూను వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే మరి కొంచెం వేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇందులోకి కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ అయితే చేసుకోవాలండి. మనం వాటర్ ఏమీ వేయక్కర్లేదు, ఇందులో ఉండే వాటర్ సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి కొంచెం చూసుకోండి. ఇందులోకి ఒక కప్పు వరిపిండిని అయితే యాడ్ చేస్తున్నానండి. కొంచెం వరిపిండిని వేసుకొని కొంచెం వరిపిండి పక్కన పెట్టుకోవాలి. ఇవంతా ఒకసారి కలుపుకొని మనకి బ్యాటర్ అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు మిగతా పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని అంతా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కరెక్ట్గా సరిపోతే ఇంక పిండి యాడ్ చేయకూడదు. మరీ కొంచెం లూజ్గా ఉన్నదనుకోండి అప్పుడు మిగతా పిండిని యాడ్ చేసుకోండి. ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఉన్న తేమ అది కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో వరిపిండి అనేది వేయడం వల్ల మనకి వడ అనేది విడిపోకుండా చక్కగా వస్తాయి. ఒక పేపర్కి ఆయిల్ అది రాసుకొని వడల్లా అయితే ఒత్తుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయి, చాలా ఈజీగా కూడా ఉంటుందండి వడ చేసుకోవడానికి. చేత్తో వేసుకునే వాళ్ళైతే చేత్తోనే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఓ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇవన్నీ తీసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ వడ అనేది ఎటువంటి ఆయిల్ అది ఎక్కువ పేర్చదండి. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత మనం ఒక్కొక్క వడనైతే వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. లోపల వరకు మనం ఫ్రై అవ్వాలి కదా, అందువల్ల లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని మనం ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా కూడా ఫ్రై అయిపోతాయండి. వేడివేడి మీద చట్నీతో కానీ సాస్తో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, ఈవినింగ్ టైంలోనే అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు కంపల్సరీగా చేసుకోండి.